జాలి లేకుండా జిల్లేడు పాలు పోసి చంపిన ఆ నీచుణ్ణి ఊరి పెద్దగా మీరే పోలీసులకు పట్టించండి.
పట్టించకపోతే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ నేనే పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తాను.
ఏ బెదిరిస్తున్నావా? స్వతంత్రం రాకముందు వచ్చాక కూడా ఈ ఊళ్ళో పోలీసులు అడుగు పెట్టలేదు. ఇక్కడ మేమేం చెబితే అది చట్టం, ఏం చేస్తే అది న్యాయం. ఇది మా ఊరి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదంటానికి నువ్వెవరు?
నేనా మీలాగా జాలి దయ మానవత్వం లేని మనిషిని కాదు.
పసిపిల్లను చంపుకున్న వాళ్ళకి లేని జాలి దయ నీకెందుకయ్యా? ఆడపిల్ల వద్దనుకున్నారు, చంపుకున్నారు. ఆ బిడ్డను పద్దెనిమిదేళ్లు పెంచి పెద్ద చేసి కట్న కానుకలు ఇచ్చి ఎవరి చేతిలోనో పెడితే సుఖపడుతుందనే గ్యారంటీ ఏమైనా ఉందా?
ఆహా, ఆడపిల్ల బతుకుని గురించి అరగంటలో ఎంత వేదాంతం చెప్పారండి. తమ అమ్మగారు లోపలున్నారా?
ఆవిడ ఎప్పుడో పోయారు.
ఆవిడంతట ఆవిడే పోయారా లేక తమరే చంపారా?
హే, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
నీ గురించి ఎంత నీచంగా మాట్లాడినా అంత తక్కువే. నిన్ను కన్నది ఒక ఆడది, నిన్ను కట్టుకున్నది ఒక ఆడది. అమ్మగా జన్మనిచ్చి, చెల్లిగా అనురాగాన్ని పంచి, భార్యగా మమకారాన్ని పెంచిన ఆడపిల్ల బతుకంటే అంతలోకోవా? తల్లి ఎదురుగానే బిడ్డను చంపితే న్యాయం మాట్లాడలేని నీలాంటి వాణ్ణి కన్నందుకు చచ్చిన మీ అమ్మ కూడా లేచి నీ ముఖాన ఉమ్మేస్తుంది. నీ ముఖం చూడలేక మళ్ళీ చస్తుంది.
రాంబాబు, నువ్వు మా ఊళ్ళో ఉన్నావని గుర్తుపెట్టుకో.
నాకు కావలసిన న్యాయం జరగకపోతే ఊరు ఊరినే తగలబెడతాను. కబడదా! అమ్మలా ఆరాధించాల్సిన ఆడపిల్ల తండూరి పొయ్యిలో మసైపోతుంటే బొగ్గుల కోసం వెతుక్కునే నువ్వు పెద్ద మనిషివా?
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఏమండి, ఒక్కసారి ఇలా వస్తారా? న్యాయం కోసం వచ్చిన నాకు హారతి పళ్ళెంతో కనిపించారు.
రాంబాబు,
ముందుకొస్తే కసక్.
ఊరికో న్యాయం, నీకో న్యాయం. నీ మమకారానికి మాత్రం కూతురు ఉండాలి, ఊళ్ళో నోరు లేని తల్లుల కూతురు మాత్రం చావాలి.
మర్యాదగా నా కూతురు వదులు.
వదలను. నా దారికి అడ్డం వస్తే ప్రాణాలు తీస్తాను. చూడు, నీలాంటి కోటీశ్వరులే కాదు, కటిక దరిద్రులకు కూడా కడుపు తీపి కడుపు కోత ఉంటుందని తెలుసుకో. నీ మేనల్లుణ్ణి వారం రోజుల్లోగా పోలీసులకు పట్టించు, లేదా నీ కూతురికి గ్లాసులో జిల్లేడు పాలే కాదు గన్నేరు పప్పు కూడా తినిపిస్తాను. కాబడతా.
వయసు వచ్చిన పిల్లని ఇలా ఎత్తుకొస్తావంట పోకిరి వెధవ.
ఏ, నువ్వు ఊరికే అరవకు, నాకు అసలే చాలా టెన్షన్గా ఉంది. ఈ పిల్లని ఎత్తుకొచ్చినప్పటి నుంచి లైఫ్ లేని పేక ముక్కలా శ్రోత పడింది. దీనికి ఏమైందో నేను కంగారు పడుతుంటే మధ్యలో టెన్షన్ పట్టుకు. వెళ్ళు వెళ్ళు నుంచే.
సరే, నీ ఇష్టం వచ్చినాడు తగలడు.
ఆహా, పాలసముద్రంలో విష్ణుమూర్తిలా ఎలా పడుకునుందో చూడు ఆటిన్ రాణి.
ఏయ్ అరవకు అరవకు, నువ్వు టెన్షన్ పడకూడదు, నీకేం కాలేదు.
అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి.
ఏయ్, మీ నాన్న మహాపాతకుడు. మీ ఊళ్ళో మీ నాన్న ఏం చేస్తున్నాడు తెలుసా? పుట్టిన ఆడపిల్లల్ని చంపే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు. తప్పు కదా, తప్పు కదా.
అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి.
నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో మీ నాన్నకు బుద్ధి చెప్పడానికి నేను ఇక్కడ తీసుకొచ్చాను. నిన్నేం చేయను, నీకేం కాదు. నీకేమన్నా కావాలంటే బామ్మని అడిగి బాగా వండించుకుని తిను, అంతేగాని అరిచావంటే మాత్రం ఎందుకు అరుస్తున్నావు? నేను ఏమైనా చేశానా? మళ్ళీ గొంతెత్తే గొంతు కొరికేస్తాను. నా కోపం వచ్చిందనుకో ఏం చేస్తానో తెలీదు. టెన్షన్ టెన్షన్ వచ్చేస్తాను. తిను మెల్లగా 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 తాగు. నెమ్మది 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 నెమ్మది. చూడు, నీకు ఇంకేదైనా కావాలంటే అడుగు, తెచ్చి పెడతాను. అంతేగాని తప్పించుకోవాలో చూసావా చంపేస్తాను. మళ్ళీ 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 మళ్ళీ
నాకు ఏడుపు వస్తుంది.
కడుపు వస్తే బాధపడాలి కానీ ఏడుపు వస్తే ఎందుకు బాధపడాలి? నీకు ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, కరువు తీయరా ఏడు. ఆహా, ఇంత చక్కటి ఏడుపు నేను ఎప్పుడూ చూడలేదు. నీకిచ్చిన టైం అయిపోయింది, ఏడు పాపు.